డిసెంబర్ ఐదున రిలీజ్ అయిన పుష్ప టూ ఎంత బజ్ క్రియేట్ చేసిందో వేరే చెప్పనక్కర్లేదు. ఇదే సమయంలో బెనిఫిట్ షో కారణంగా చోటు చేసుకున్న ఘటన కూడా అంతే స్థాయిలో చర్చనీయాంశంగా మారింది. ఆర్టీసీ క్రాస్ రోడ్లోని సంధ్యా థియేటర్ వద్ద చోటు చేసుకున్న తొక్కిసలాట హస్తినా వరకు పాకింది. allu arjun బెనిఫిట్ షో చూసేందుకు అక్కడికి రాగా అభిమానులంతా ఒక్కసారిగా ఎగబడ్డారు. దీంతో సినిమా చూసేందుకు వచ్చిన ఓ మహిళ, ఆమె కుమారుడు జనాల కాళ్ల కింద నలిగిపోయారు. ఈ ఘటనలో రేవతి అనే మహిళ అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయింది. ఆమె కుమారుడు చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నాడు. అయితే ఈ ఘటనలో పోలీసులు హీరో అల్లు అర్జున్ను అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో బన్నీ అరెస్ట్ విషయంలో ఇటు సినీ సెలబ్రిటీలు అటు పొలిటికల్ లీడర్స్ స్పందించారు. allu arjun అరెస్ట్ అక్రమమని, కక్షపూరితంగానే అరెస్ట్ చేశారని ఇండైరెక్ట్గా పోలీసులు తెలంగాణ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఇలా ప్రశ్నించిన వారిలో నటుడు rahul ramakrishna కూడా ఉన్నారు. అయితే తాజాగా రాహుల్ తన మాటలు వెనక్కి తీసుకున్నట్లు ట్వీట్ చేశారు. జరిగిన ఘటనపై నాకు చాలా తప్పుడు సమాచారం అందిందని, అందుకే నేను చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంటున్నానని rahul ramakrishna తాజాగా ట్విట్టర్ వేదికగా పేర్కొన్నారు. అయితే ఈ ట్వీట్ చూసిన చాలామంది నెటిజన్లకి అసలు మ్యాటర్ ఏంటో ఇట్టే అర్థమైపోయింది. ఎందుకంటే రాహుల్ చివరిగా allu arjun అరెస్టు సమయంలోనే కామెంట్ చేశారు. అప్పుడు అల్లు అర్జున్కి సపోర్ట్ చేస్తూ ప్రభుత్వాన్ని ప్రశ్నించాడు. కానీ ఇప్పుడు సడన్గా rahul ramakrishna మాట మార్చాడు. తాజా ట్వీట్తో బన్నీకి షాక్ ఇచ్చాడు. కాగా సంధ్యా థియేటర్ తొక్కిసలాటలో పూర్తిగా అల్లు అర్జున్దే తప్పు అంటూ మీడియాలో వీడియోలు కూడా చూపిస్తూ వాదిస్తున్నారు పోలీసులు. అలానే అసెంబ్లీ సాక్షిగా అల్లు అర్జున్పై సీఎం రేవంత్ రెడ్డి కూడా కామెంట్లు చేశారు. ఇవన్నీ చూసిన తర్వాత rahul ramakrishna తన అభిప్రాయాన్ని మార్చుకున్నట్లు తెలుస్తోంది. అయితే rahul ramakrishna allu arjun అరెస్టు సమయంలో ఏమన్నాడంటే, సినిమా థియేటర్లు పబ్లిక్ స్పేసులు, అలాంటి చోటికి సినీ తారలు హాజరైనప్పుడు పోలీసులు జాగ్రత్తగా ఉండాలి. ఫలానా సినిమా స్థాయి గురించి తెలిసి జనాలు భారీ ఎత్తున వస్తారనే విషయం తెలిసి కూడా మొదట ఎలా అనుమతించారు? తీరా అనుమతించినప్పుడు ఎందుకు జాగ్రత్తలు తీసుకోలేదు? మతపరమైన ఊరేగింపులు, పండగలు, రాజకీయ ర్యాలీలు జరిగిన సమయంలోనూ ప్రతి ఏడాది ఎంతోమంది మరణిస్తారు. ఆ సంఘటనల సమయంలో ఇంత స్పీడ్గా ఎందుకు మీరు స్పందించలేదు? ఇప్పుడు సినిమా వాళ్ళ విషయంలోనే ఇంత స్పీడ్గా స్పందించాల్సిన అవసరం ఏంటి? బాధిత కుటుంబానికి అండగా ఉండేందుకు సమిష్టి బాధ్యత వహించాలి. ఒకరిని ఇలాంటి సంఘటనలో బాధ్యులను చేయడం సరికాదు అంటూ rahul ramakrishna అన్నారు. ఇప్పుడు తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంటున్నట్లు ప్రకటించడంతో చర్చనీయాంశంగా మారింది. మరి ఈ విషయంలో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.